ఈ మేడం కూడా వచ్చింది సార్.
ఆడేం కూర్చుంటాం, ఏం చేస్తామమ్మా? ఇక్కడ కూర్చోవాలా? గ్రీవెన్స్ అంటే ఎవడో వస్తుంటాడు, అన్ని డిపార్ట్మెంట్ ఉండాలా? నీలో పర్సన్ ఇప్పుడు ఎందుకే ఇన్ఛార్జి?
సార్.
నువ్వు చేయలేదు చేతగానాడు, నువ్వు ఎందుకంట?
సార్, నాకు వద్ద నేను రాయించాను సార్.
ప్రతి సోమవారం రోజు గ్రీవెన్స్లో ఆల్ డిపార్ట్మెంట్స్ ఉండి వాళ్ళ అర్జీలు తీసుకొని సమస్యలు పరిష్కారం చేయమని చెప్తా ఉంది. అయితే మన వెంకటగిరి ఎంపీడీ ఆఫీసులో ఒక్క అధికారి కూడా లేదు, ఒక్క ఎంపీడో ఈ ఎంపీపీ కూడా లేదు. ఎంపీపీ భర్త వచ్చినాడు అంటే ఎంతవరకు బాధ్యతలు ఉన్నాయో చూడండి. నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్ రావడానికి కారణం ప్రజల సమస్యలు ఏమైనా తీరుస్తున్నారా లేదా చూసడానికి వచ్చాను. ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు ఎన్ని మంది ఎన్ని ఉన్నాయి? 25 మంది, 25 డిపార్ట్మెంట్లు ఉంటే ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చొని సోమవారం రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకైనా కనీసం అర్జీలు తీసుకుని వాళ్ళ సమస్యలు